శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర మాఘ శుద్ధ ఏకాదశి గురువారం. ఈరోజు మృగశిర నక్షత్రం. ఈరోజు జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో తేదీ గురువారం. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పది ఇరవై రెండులాగైతే పదకొండు ఏడు వరకు ఉంది. వర్జ్యం ఉదయం పదకొండు ఇరవై మూడులాగైతే పన్నెండు యాభై రెండు వరకు ఉంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం రెండు యాభై ఒకటిలాగైతే మూడు ముప్పై ఆరు వరకు కూడా దుర్ముహూర్తం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు మాఘ శుద్ధ ఏకాదశి, దీన్నే మనం బీష్మ ఏకాదశిగా జరుపుకుంటాం. అలాగే ఈ బీష్మ ఏకాదశి మా గొల్లల మామిడాడకి చాలా ప్రత్యేకం. దేశంలోనే వైష్ణవ సాంప్రదాయం కలిగినటువంటి సూర్య దేవాలయం కలిగిన ఏకైక గ్రామంగా మా గొల్లల మామిడాడ విరాజిల్లుతుంది. ఈరోజు మా సూర్య దేవాలయంలో సూర్యభగవానుడికి కళ్యాణ మహోత్సవం చేయడం జరుగుతుంది. ఈ బీష్మ ఏకాదశికి మాకు చాలా ప్రత్యేకమైనటువంటి రోజుగా అందరం భావిస్తాం. చాలా పండుగ వాతావరణం మా గ్రామం అంతా నెలకొని ఉంది. చాలా అద్భుతంగా ఈ కళ్యాణాన్ని మొత్తం మా గ్రామస్తులందరూ బంధువులతో అలాగే చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా చాలా మంచి ఉత్సవంగా జరపడం జరుగుతుంది. అలాగే మన మిత్రులందరికీ కూడా బీష్మ ఏకాదశి అలాగే సూర్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే అందరూ కూడా ఈ కళ్యాణానికి హాజరై ఆ స్వామిని దర్శించుకుని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతూగాలని కోరుకుంటూ మీ pedababu siddanthi, గొల్లల మామిడాడ.